రెడ్ బుక్ రాసిన లోకేష్ గారు మోస్తున్న ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఈరోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవమే కానీ ఏపీలో లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది. మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు సబ్ జైల్లో రిమాండ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలను మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు మరియు మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పరామర్శించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, నేను 1989 నుంచి రాజకీయాలను దగ్గరగా చూస్తున్నాను. ఇంతటి దారుణమైన పోలీసు యంత్రాంగం ఎప్పుడూ చూడలేదని, ఇక ముందు చూడబోనని తెలుపుతూ సుధారాణి, ఆమె భర్త వెంకటరెడ్డి అసభ్యకరమైన పోస్టులు పెట్టారని నేరారోపణ చేస్తూ కేసులు పెట్టి పలు పోలీస్ స్టేషన్లలో చిత్రహింసలు పెడుతున్నారని, ఇంకా వీరిపై ఎటువంటి నేరం రుజువు కాలేదని, కేవలం వాళ్ళు నేరారోపణ చేయబడిన నిందితులు మాత్రమేనని, కానీ వారు బెయిల్ కోసం పెట్టుకోకుండా కావాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఆరోపణపై కేసులు పెడుతూ బెయిల్ రాకుండా వారికున్న హక్కులను హరింప చేస్తున్నారని, ఇప్పటికీ సుధారాణి ఆమె భర్తను 13 పోలీస్ స్టేషన్లు తిప్పారని, అదేవిధంగా పాలూరి రాజశేఖర్ రెడ్డి మీద 2 కేసులు, ఇంటూరు రవి కిరణ్ మీద సుమారు 20 కేసులు పెట్టారని, రాష్ట్రంలో ఒక భయానిక వాతావరణాన్ని సృష్టిస్తున్నారని, ఒక మహిళ అని కూడా చూడకుండా చిలకలూరిపేట పోలీస్ స్టేషన్లో 5 రోజులు సుధారాణిని భర్తను పెట్టి చేతులు కాళ్ళు మీద కొట్టారని, ఈ విషయం ఆమె జడ్జి గారికి కూడా కోర్టులో తెలిపారని, పాలూరి రాజశేఖర్ రెడ్డిని అరెస్టు చేసే ముందు ఒక ఎఫ్ఐఆర్ పెట్టారని, అరెస్ట్ అయి ఎదుర్కొందామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పడాల శివారెడ్డి గారు, సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భవనం రాఘవరెడ్డి గారు, వంగ రాజారెడ్డి, ఎస్టీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ పాలపర్తి వెంకటేశ్వరరావు, గంటనవాటి గబ్రియల్, మూరే రవీంద్రారెడ్డి, ఎంపాటి వెంకటప్పరెడ్డి తదితర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీతో పాటు మెంబర్స్ మీతో పాటు.
చూద్దాం కూడా మర్చిపోయాను. ఫ్లయింగ్ స్క్వాడ్ అండి అది.
మన ఉమ్మడి గుంటూరు జిల్లా వరకు ఇక అడ్డం లేదు. ఆ శ్రీకాకుళం అంటే మళ్ళీ ప్రాబ్లం.
మీడియాలో కూడా ఎవరు మాట్లాడకూడదు, సోషల్ మీడియాలో కూడా ఎవరు ఉండకూడదు, ఎవరు కనపడకూడదు, మాకు పోస్టులు పెట్టకూడదు. ఏమవుతుంది తెలుసా? నివురుగప్పి నిప్పులాగా ఉంటుంది. ఇప్పుడు పేలిద్ది, ఆ విస్ఫోటం పేలి బద్దలయ్యే కార్యక్రమం ఉంటుంది. దానికోసం ఈరోజు ఎదురు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది. సోషల్ మీడియా వాళ్ళకి కూడా హామీ ఇస్తున్నాం. హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అట్లానే సుప్రీంకోర్టుకు వెళ్ళే కార్యక్రమం కూడా చేస్తున్నాం. న్యాయపరంగా పోరాటం చేయడానికి మీ తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు అండగా ఉంటాం మేమందరం, మీకు భరోసా ఇస్తున్నాం, మీకు ధైర్యంగా ఉండండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఎదుర్కొనే శక్తిని ఆ భగవంతుడు మీ అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సుధారాణి గారిని, ఆమె భర్తని, రాజశేఖర రెడ్డి గారిని కలవటం జరిగింది. ముఖ్యంగా సుధారాణి ఒక మహిళ అని చూడకుండా తనకు ఇద్దరు చిన్నపిల్లలు కూడా 13 కేసులు పీటీ వారెంట్లు ఇచ్చి శ్రీకాకుళం దగ్గర పాతపట్నం దగ్గర నుంచి నర్సరావుపేట తీసుకురావటం, నర్సరావుపేట నుంచి మళ్ళీ నిన్న ఆదోని తీసుకువెళ్ళటం, ఆదోని నుంచి చీరాల, ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా ఒక మహిళ అని చూడకుండా కొట్టడం, చేతుల మీద కొట్టడం, కాళ్ళ మీద కొట్టడం. ఏం తప్పు చేసింది సుధారాణి అని అడుగుతా ఉన్నాను. కేవలం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిందనే ఒకే ఒక ఆరోపణతో ఇంత చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఎప్పుడూ కూడా చూడలేదు, గతంలో ఎప్పుడూ కూడా వినలేదు. అట్లానే ఆమె భర్త వెంకటరెడ్డి అనే భర్త, అతనికి సంబంధం లేదు, అతను ఒక పోస్ట్ కూడా పెట్టలేదు ఇంతవరకు. అతని మీద ఏదైనా పోస్ట్ పెట్టుంటే నిరూపించాలని చెప్పి నేను ఛాలెంజ్ విసురుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ పెద్దలకి. అతను కనీసం ఒక పోస్ట్ పెట్టలేదు, ఒక పేజీ లేదు సోషల్ మీడియాలో. అతన్ని అన్యాయంగా ఈరోజు ఆమెతో పాటు జైల్లో పెట్టి అట్లీస్ట్ ఆ పిల్లల్ని కూడా సంరక్షించుకోకుండా ఇద్దరిని లోపల పెట్టి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు అందరికీ తెలిసి నవంబర్ 26వ తారీఖు భారత రాజ్యాంగం ఆమోదన దినోత్సవం. భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు. ఇలాంటి రోజున మేము సబ్ జైలుకి వెళ్ళి ఈ పరిస్థితులు చూస్తే అసలు భారత రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలవుతుందా లేదా ప్రజలు ఒకసారి చూడాలి.
అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడపట్లేదు ఈ రాష్ట్రంలో. లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారు. లోకేష్ రచించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. అంబేద్కర్ గారి రాజ్యాంగం 1% కూడా ఈ రాష్ట్రంలో నడపట్లేదు కూటమి ప్రభుత్వం. అన్యాయంగా అక్రమంగా మహిళని కూడా చూడకుండా ఎవరికైనా మానవతా దృక్పథం ఉంటుంది. ఇప్పటిదాకా 2 నెలల నుంచి స్టేషన్ చుట్టూ తిరగటమే తప్ప ఒక రోజు కూడా ఆ అమ్మాయిని ఖాళీగా జైల్లో పెట్టిన రోజు లేదు. ఈ రోజేనంట ఎక్కడికి తీసుకువెళ్ళని రోజు. అందుకే రాజ్యాంగం ఆమోదించింది కదా, అందుకని ఈరోజు వదిలేసినట్టున్నారు. సో ఈ ఒక్కరోజు వదిలేశారు. ఈ విధంగా పరిపాలన చేస్తూ ఉంటే ఒకవైపు సూపర్ 6 హామీలు ఇచ్చి అవి ప్రశ్నిస్తారేమో సోషల్ మీడియాలో అని చెప్పి సోషల్ మీడియాలో కూడా, ఎందుకంటే ఎల్లో మీడియా అంతా వాళ్ళదే కదా, ఈ ఎల్లో మీడియా ఒకవైపు రోజు రాస్తూ ఉంటుంది, చంద్రబాబు నాయుడు చేసినా చేయకపోయినా ఆయన గురించి పెద్ద ఎత్తున రాస్తూ ఉంటారు. ఇక సోషల్ మీడియాలో కూడా ఎవరు మాట్లాడకూడదు. సోషల్
జగన్మోహన్ రెడ్డి గారికి 52, 51, ఇంకా మళ్ళీ కాడా కొత్త సాంప్రదాయాలు సృష్టిస్తున్నారు, తీసుకెళ్ళి కొట్టే కార్యక్రమాలు మ్యాజిస్ట్రేట్ ముందే చెప్పినటువంటి సందర్భం. కాబట్టి ఒక దుర్మార్గమైన పరిపాలన. ఇది ఎవరి పరిపాలన? కూటమి పరిపాలన కాదు కాదు. ఇది ఎవరి పరిపాలన? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాదు కాదు. ఇది ఎవరి పరిపాలన? రెడ్ బుక్ పరిపాలన. ఎవరైనా రెడ్ బుక్ ఆదర్ లోకేష్, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాశారు. ఆ రెడ్ బుక్ని మోసుకుంటున్నారు, కూటమంతా కలిసి మోస్తున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పోలీసులు, డీజీపీ రెడ్ బుక్ మోస్తున్నారు. రెడ్ బుక్లో ఎవరి పేరు ఉంటే అరెస్ట్ చేస్తారు. మా పేర్లు ఉన్నాయో లేదో మాకు తెలియదు, ఇంకా వీళ్ళ పేర్లు ఉన్నాయి, వీళ్ళని అరెస్ట్ చేశారు. ఆర్జీవీ పేరు ఉందంటే ఆర్జీవీని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక సినిమా డైరెక్టర్ని. ఇంకా మీరు చూశారు కదా సినిమా డైరెక్టర్లు ఇంతకుముందు ఎన్టీ రామారావు, మీకు చాలామంది పెద్దవాళ్ళకి తెలుసో తెలీదో, పెద్దవాళ్ళకి తెలుసు. ఎన్టీ రామారావు గారు క్యారికేచర్ పెట్టి సినిమా తీశారు, మండలాధ్యక్షుడు అని. అప్పుడు పాపం ఎన్టీ రామారావు గారు పట్టించుకోవాలా. పాపం చంద్రబాబు నాయుడు గారు కుమారుడు అంట ఆర్జీవి గారి సినిమాలు పప్పు అన్నారంట. నన్ను పప్పు అంటాడా, పప్పు అన్న తుప్పు రేగొట్టేస్తాను అంటున్నాడు పోలీసులు అడ్డం పెట్టుకుని. ఇది ధర్మం కాదంటున్నా. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈ దుర్మార్గమైనటువంటి ప్రయోగం మీరు చేస్తున్నారు. ఈ ప్రయోగం వికటిస్తుంది. ఎన్నాళ్ళు చేస్తారు నాకు అర్థం కాల. ఒక 2 నెలలు అట్టి పెడతారు లోపల, లేదు 3 నెలలు అట్టి పెడతారాయా? జీవితాంతం అట్టి పెడతారు లోపల? జీవితాంతం లోపలే ఉంటారా? జగన్మోహన్ రెడ్డి గారిని లోపల పెట్టారు, జీవితాంతం ఉన్నాడా? అక్కడ దాకా ఎందుకు చంద్రబాబును లోపల పెట్టారు, జీవితాంతం ఉన్నాడా? అక్కడ దాకా ఎందుకు మన రేవంత్ రెడ్డిని పెట్టారు జైల్లో, చివరి దాకా ఉన్నాడా?
ఇట్లా రాజకీయ కక్షతో లోపల పెడితే ఏం జరిగిద్ది అనేది చరిత్ర చెప్పిందిగా. ఆ చరిత్ర చూసుకుంటారా లోకేష్ బాబు గారు? లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి ఈ అక్రమాలు, అన్యాయాలు ఆయన వెంటబడతాయి, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. రెడ్ బుక్ని రాసినటువంటి లోకేష్ గారు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు. సుధారాణి, వెంకటరెడ్డి అనే వాళ్ళని చిత్రహింసలుగా కొట్టారు, ఇది రాజ్యాంగ విరుద్ధం. మా పోల్ రాజశేఖర్నేమో ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చి కోర్టులో ఒక ఎఫ్ఐఆర్ పెట్టారు. This is cheating. ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారు. భయపెట్టాయి పరిపాలన చేయాలని, ప్రేమ పొంది పరిపాలన చేయాలని కాదు, సూపర్ 6 అమలు చేసి పరిపాలన చేయాలని కాదు, భయపెట్టి పరిపాలన చేయాలనుకున్న వాళ్ళు ఉండరు నాయన. ఏదో వస్తుందన్నారు జమిలి, ఆ జమిలిలోనే తేలిపోద్ది వస్తే, అది కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. సోషల్ మీడియా కార్యకర్తలకు అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక వారం, 2 వారాలు, నెల రోజులు జైల్లో పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ధైర్యంగా ఉండండి, అన్నీ విడిపోతాయి, రాబోయేది మన కాలం అని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా వారికి కూడా చెప్పదలుచుకున్నాను.
అందరికీ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడే నర్సరావుపేట సబ్ జైలు.
ఈ కాపీ ప్రకారం నేను కాపీ తీసుకుని వాళ్ళకి సరెండర్ చేసి నేనేం చెప్పానంటే, ఇవాళ 10:30 నిమిషాలకు మీరు తీసుకెళ్తున్నారయ్యా, రేపు 10:30 నిమిషాలకు మీరు కోర్టులో హాజరుపరచకపోతే మీది ఇల్లీగల్ కస్టడీ అవుతుంది, మీది చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాను, జాగ్రత్త అని చెప్పా. ఖచ్చితంగా మన నెక్స్ట్ రోజు 10:30 నిమిషాలు కోర్టులో హాజరుపరిచారు. దానికోసమే నేను ప్రొడ్యూస్ చేశా. ఎక్కడో పట్టుకెళ్ళారనుకో డేట్ టైం రాసేస్తారు. ఇది మీడియా ముందు తీసుకెళ్ళా. దానికి హోంమంత్రి గారు అంటారు, మరి తెలిసి అంటదో తెలియకంటదో మరి ఆమె నాకు తెలియదు. అంబటి రాంబాబు అనుకున్నా, వాడెవడో మాజీ మంత్రి, వాడెవడో మాజీ మంత్రి అంట, సవాల్ చేశాడు, మా పోలీసులు పట్టుకొచ్చారు. వాడెవడో మాజీ మంత్రి సవాల్ చేస్తే ఈమె పంపిస్తే పట్టుకున్నాడంట. సవాల్ చేయలే, సవాల్ చేస్తే వేరే రకంగా ఉంటుంది, సవాలు చేసే పరిస్థితి వస్తుందని కూడా మనం చేస్తున్నా. సవాల్ కాదు ఇది, అతన్ని హాజరు పెట్టాలనే ఉద్దేశంతో హాజరు పెట్టాం. ఇచ్చినప్పుడు ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చారు, నాకు చెప్పారు. దానిలో ఏముంది, పోలూరి రాజశేఖర్ అని ఉంది ఎక్యూజ్డ్గా. కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఏం చేశారు తెలుసా, పట్టుకోండి, పోలూరి రాజశేఖర్ అని పెన్నుతో అండ్ అదర్స్ అని రాశారు. చూడండి పోలీసు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అండ్ అదర్స్ అని రాశారు పెన్నుతో. నాకు ఇచ్చినప్పుడేమో నేను ఒక మాజీ మంత్రిని, న్యాయవాద వృత్తి కొంతకాలం చేశాను. నా దగ్గర నుంచి ముద్దాయిని తీసుకెళ్ళేటప్పుడేమో పోలూరు రాజశేఖర్ అని రాశారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత దీనిలో అండ్ అదర్స్ అని రాశారు. చూడండి ఎలా మోసం చేస్తున్నారు పోలీసులే, ఎవరో కాదు మోసం చేసేది, చీటింగ్ చేసేది పోలీసులు. నన్ను చీట్ చేస్తున్నారు, నా దగ్గర తీసుకెళ్ళి అలా చేశారు. అంతేకాదు మళ్ళీ అక్కడ తీసుకెళ్తే SC ST atrocities act పెట్టారు.
ఎందుకంటే హోంమంత్రి గారు ఎస్సీ అంట పెట్టారంట. మాయేమో నేను హోంమంత్రిని, నేను ఎస్సీని కాదు, నాకు బైబిల్ చేతిలో ఉంటుంది, నేను చాలా సందర్భాలు చెప్పారు. ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టారు, పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టినా, 111 పెట్టినా, మార్చినా, కేసు మార్చినా, దీనిలో మార్చి బెయిల్ రాదు, బెయిల్ రాలేదు. రాకపోతే మళ్ళీ నరసరావుపేట పోలీసులు వెళ్ళిపోయారు. ఏ మా దగ్గర ఒక కేసు ఉంది తీసుకురావాలి, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు. రెండు కేసులు ఉన్నాయి, రెండు కేసుల మీద బెయిల్ వేస్తున్నాం. ఆమె మీద 13 కేసులు ఉన్నాయి, ఇంకా కొన్ని కేసులు పెడతారు. ఆ ఇంటూరు కిరణ్ అనే మీద 20 కేసులు ఉన్నాయి, ఇంకా 4 పెడతారు. ఏంది ఇది నాకు అర్థం కాలేదు. ఇది రాష్ట్రంలో చట్టం ఉందా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో పెడితే వాళ్ళని ఈ విధంగా వేధిస్తున్నారే. అయ్యా మీరు కూడా మా మీద సోషల్ మీడియాలో పెడుతున్నారు, ఎంత భయంకరంగా పెడుతున్నారు చూస్తున్నారుగా మీరు. యూట్యూబ్ అందరూ చూస్తారుగా, చేతిలో ఉంటుందిగా, ఎంత భయంకరంగా పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత భయంకరంగా పెడుతున్నారు, భారతమ్మ గారి మీద ఎంత భయంకరంగా పెడుతున్నారు, నా మీద ఎంత భయంకరంగా పెడుతున్నారు. వీటి మీద యాక్షన్ తీసుకోరా? వీటి మీద వాళ్ళు పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రం ఏ అయినా పెడితే మాత్రం వాళ్ళని ఇల్లీగల్గా తీసుకుని కేసులు పెట్టి రోపలు వేసి మానసికంగా కుంగదీస్తాం. ఎన్నాళ్ళు కుంగదీస్తారు? ఏమో సార్, ఎన్నికైతే ఒక 50 సంవత్సరాలు ఉంటారు మీరు నిజంగా. ఈ తర్వాత తెలుస్తాం దీని సంగతి. నేనేమంటానంటే, నేరం చేశారని ఆరోపణ చేయబడిన వ్యక్తి మీద ఏ విధమైన దౌర్జన్యం చేయటానికి వీల్లేదు పోలీసులు. కానీ దౌర్జన్యం చేసి కొట్టి కొన్ని నేరాలు ఒప్పుకోమని అనడం అనేది చాలా దారుణమైనటువంటి అంశం. ఈ దారుణమైన అంశాలు మన కళ్ళ ముందే రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇది అన్యాయమని ఖండించవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఒక కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు, 13 కేసులు, ఇంకా 4 కేసులు రెడీగా ఉన్నాయంట. ఈ అన్ని చోట్ల తీసుకెళ్ళి వీళ్ళని హాజరుపరచడం, మళ్ళీ తర్వాత ఏంటంటే వీళ్ళ దగ్గర కొంత విచారణ చేయాలంటే కస్టడీ పిటిషన్ వేస్తారు, మళ్ళీ కస్టడీ పిటిషన్ 3 రోజులు తీసుకుంటారు. ఈ విధంగా ఒక చిన్న నేరం మోపబడింది, అది పెద్ద నేరం కూడా కాదు. సోషల్ మీడియాలో జరిగినటువంటి పెద్ద నేరాల కిందకి రాలా, ఇంతకుముందు చాలామందికి బెయిల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు they are managing, అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఏదో ఒక విధంగా లోపల నిర్బంధించాలనేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. నేను మనవి చేస్తున్నా, ఇది కలకాలం జరగదని మనవి చేస్తున్నా. మీరు అత్యధికమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చారు, ఓకే, పరిపాలన చేయాలి, ఓకే. మమ్మల్ని నిర్బంధించి మా పార్టీని తొక్కేయాలనేటువంటి మీరు ప్రయత్నం చేస్తే, ఒక పార్టీని తొక్కాలనుకుంటే ఎవరి వల్ల కాదు, అది మళ్ళీ పెరుగుతుంది. ఇది చరిత్రలో చాలా సత్యాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వారిద్దరిని పలకరించి వారి విషయాలు తెలుసుకొని మీ ముందు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకపోతే పోలూరు రాజశేఖర్ రెడ్డి ఈయన నకిరికల్లు, నేను సత్తెనపల్లికి రిప్రజెంట్ చేశాను, నాకు బాగా తెలుసు. ఆయన పట్టుకోవాలని పోలీసులు తిరిగారు. ఏ పోలీసులో మాకు తెలియదు. వాళ్ళు సత్తెనపల్లి పోలీసులా, గుంటూరు పోలీసులా, నూజివీడు పోలీసులా, శ్రీకాకుళం పోలీసులా తెలియదు. రోజు ఇంటి దగ్గరికి వచ్చి పట్టుకోండి, ఇంటి దగ్గరికి వచ్చి పోలు రాజశేఖర్ ఉన్నాడా అని అడిగేవాళ్ళు. పోలు రాజశేఖరం పారిపోయాడు పాపం భయం వేసి. అబ్బాయి పోలు రాజశేఖరు నిన్ను హాజరుపరచకపోతే అమ్మ మిమ్మల్ని తీసుకెళ్తామని తల్లిదండ్రులు బెదిరించారు. అన్నని వెళ్ళి బెదిరించారు. నన్ను సంప్రదించాడు, రావాయా నా దగ్గరికి అని చెప్పాను. నేను నా దగ్గర తీసుకొచ్చాను. ఇలాగే మేము పలకరించి ఎక్కడైతే గుంటూరు సబ్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని పలకరించి ఎవరైతే ఉన్నారో నేరస్తులని మోపబడిన వారు ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళని పలకరించి బయటకు వచ్చినప్పుడు ఈ పోలు రాజశేఖర్ వస్తే చెప్పా, అమ్మ పోలు రాజశేఖర్ నా దగ్గరే ఉన్నాడు, ఏ పోలీసులు తిరుగుతున్నారో చెప్పండి అయ్యా, తీసుకెళ్ళండి, మీ మీద కేసు ఉంటే తీసుకెళ్ళండి అని చెప్పా. ఇప్పుడు తీసుకెళ్ళరు, నా ఇంట్లో ఉంటాడు రండి తీసుకెళ్ళండి అని చెప్పా. ఇది నేను చెప్పింది. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే రాజశేఖర్ని కోర్టులో కానీ పోలీసుల ముందు కానీ హాజరుపరచాలి. కోర్టులో హాజరుపరచడం సాధ్యపడదు, ఎందుకు వెళ్ళే లోపల పట్టుకుంటారు. అందుకని పోలీసులకే హాజరుపడదాం అనేటువంటి నిర్ణయానికి మేము వచ్చాం. ఎందుకంటే అతను ఒక చిన్న కుర్రవాడు, భయపడేటటువంటి వ్యక్తి కాబట్టి. నెక్స్ట్ రోజు పోలీసులు వచ్చారు, నూజివీడు పోలీసులు సార్ అన్నారు, ఎఫ్ఐఆర్ నూజివీడు పోలీసులు అన్నారు. వచ్చి నాకు ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కాపీ. ఆ ఎఫ్ఐఆర్ కాపీ ప్రకారం నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిలో సెక్షన్స్ ఇవన్నీ వేశారు. ఇది రోజు నరసరావుపేట సబ్ జైల్లో ఉన్నటువంటి ముగ్గురు సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని పలకరించాలనే ఉద్దేశంతో నేను, గోపిరెడ్డి గారు, ఇంకా మిగతా నాయకులు అందరం కూడా రావటం జరిగింది. ఆ ముగ్గురిని లోపలికి వెళ్ళి పరామర్శించి వారు చెప్పిన మాటలన్నీ విని మీతో నాలుగు మాటలు చెబుదామనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. నేను 1989లో రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజకీయాలను చాలా దగ్గరగా పరిశీలిస్తున్నాను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి పోలీసు యంత్రాంగం ఎప్పుడూ చెయ్యలేదని, ఇక ముందు కూడా చెయ్యబోరని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే సుధారాణి, వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ చిలకలూరుపేటకు చెందినటువంటి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు. వారు అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారని వాళ్ళని అరెస్ట్ చేశారు. అవి అసభ్యకరమైనవా సభ్యకరమైనవా, అవి నేరం కిందకు వస్తాయా రావా అనేది నిర్ణయించవలసింది ఫైనల్గా న్యాయస్థానాలు.
వాళ్ళ మీద నేరారోపణ చేయటం మాత్రమే జరిగింది, నేరం రుజువు కాలేదు. నేరారోపణ చేయబడిన వాడిని ముద్దాయి అంటారు, is an accused. అక్యూజ్డ్కి చాలా హక్కులు ఉంటాయి, ఏమంటే బెయిల్ తీసుకునే హక్కు ఉంటుంది. కానీ అలా బెయిల్ తీసుకునే హక్కును హరించటం కోసం ఈ సుధారాణి అనే మహిళని ఎన్ని స్టేషన్లు తిప్పారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ 13 స్టేషన్లు తిప్పారు. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆమె ప్రయాణంలోనే ఉంది. ఇవాళ ఒక్కరోజేనంట ఖాళీగా ఉంది. 13 స్టేషన్లు ఎక్కడో తెలుసా? ఆదోని, అదో శ్రీకాకుళం దగ్గర ఒక స్టేషను, పాతపట్నం, గుంటూరు, చీరాల, చిలకలూరిపేట, మాచర్ల, ఇట్లా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు కేసు మీద కేసు, కేసు మీద ఏ కేసు, అన్నీ ఒకే కేసు రిజిస్టర్ చేసి ఇన్ని కేసులు ఉన్నాయని ఆమెను తరలించేటటువంటి ప్రతిపాదన చేస్తున్నారు.
పాతపట్నం, చీరాల,
అతను ఆమెనే కాదు, అందరిని అంతే. ఇంటూరు రవికిరణ్ని అదే విధంగా చేశారు. ఈ రకంగా ఒక రకమైనటువంటి భయాందోళనలు క్రియేట్ చేయాలనేటువంటి తాపత్రయం ఇల్లీగల్గా. మీకు ఇంకో విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి. సుధారాణి, వెంకటరెడ్డి ఇద్దరితో మేమిద్దరం మాట్లాడాం చాలా క్లోజ్గా. వాళ్ళు చెప్పింది ఏంటంటే తీసుకెళ్ళి కొట్టారంట. 5 రోజుల పాటు చిలకలూరుపేటలో నిర్బంధించి చేతుల మీద కాళ్ళ మీద భార్యాభర్తలు ఇద్దరిని కొట్టారు పోలీస్ కస్టడీలో పోలీసులు.
అన్రికార్డెడ్.
ఈ విషయం మళ్ళా ఆమె మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు మొత్తం వివరంగా చెప్పారు. మ్యాజిస్ట్రేట్ గారు దాన్ని రాసుకున్నారు వ్రాతపూర్వకంగా. ఈ తర్వాత
क्या टाइमिंग भएन।
మొత్తం టోటల్ 6 1 1 + 2 1 +.
రిసెప్షన్.